హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఏంటో మునగాకు కొమ్మలు చూపిస్తుంది అనుకుంటున్నారు కదండి. ఇవాళ మన రెసిపీ మునగాకుతోనేనండి. మునగాకుతోటి మనకు ఎన్నో లాభాలు ఉన్నాయండి. మన మానవ శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకండి ఇది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు అని చెప్పు. మునగాకని కాదండి, మునగ చెట్టే ఒక ఆరోగ్య సంజీవని అని చెప్పొచ్చండి. అంత బెనిఫిట్స్ ఉంటాయండి దాని చెట్టులో, చెట్టు బెరడులో, చెట్టు ఆకులో, చెట్టు కాయలో, ఆ చెట్టు పువ్వుతో కూడా రెసిపీ చేసుకోవచ్చండి. అలా మనకు ఆ మునగాకు అనేది ఒక మంచి సంజీవని అని చెప్పొచ్చండి. మన ఆరోగ్యానికి ఒక మంచి ఇదని చెప్పొచ్చు. అయితే నేను దాన్ని అంతా కడిగేసి ఆరబోసానండి. ఒక రోజంతా కూడా చక్కగా గాలికి, నీడకు ఆరబోసా, ఎండకు కాదు, నీడకే పోయాలి. ఆరబోసిన తర్వాత దాంట్లో కొంచెం చిన్న చిన్న అవి పూల ఆకుల రెబ్బలు ఉన్నా పర్లేదండి, రెక్కలు ఉన్నా పర్లేదు, ఏం కాదండి. చిన్న కాడలు ఉంటే ఏం కాదు, అవి నలిగిపోతాయి. ఒకవేళ కొంచెం ముదిరినాయి అనుకోండి, మనకు ఆకు ఎండిన తర్వాత అవి ఈజీగా తీసేయచ్చండి. నేను తీసేసా కదా వీడియోలో చూపించిన మాదిరిగా అలా తీసేయచ్చు. అయితే దీనికి ఏంటంటే నేను ఒక కప్పున్నర శనగపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు ఏమో మినపప్పు తీసుకున్నాను. అంటే ఫస్ట్ శనగపప్పు ఎందుకు వేయాలి అంటే అది కొంచెం టైం తీసుకుంటుంది వేగటానికి కాబట్టి. అయితే ప్యాన్లో నేను ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసానండి. ఎక్కువ కూడా వేయని అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసేసి ఫస్ట్ పచ్చిశనగపప్పుని ఒక నేను చూపించిన గిన్నెతోని ఒక బౌల్తోని ఒక ఒకటి వన్ అండ్ హాఫ్ బౌల్ వేసాను. తర్వాత వన్ బౌలు మినప్పప్పు వేసాను. మినప గుండ్లు వేసాను, నా దగ్గర అది ఉండే పప్పున్న వేసుకోవచ్చండి, పర్లేదు. తర్వాత అవి కాస్త వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు కూడా మనం శనగపప్పు ఎంత వేసామో వన్ అండ్ హాఫ్ కప్పు అంత వేసుకోవాలి. శనగపప్పు ధనియాలు సేమ్ క్వాంటిటీలు వేసుకోవాలి. మినప్పప్పు ఏమో కొంచెం తగ్గించి వేసుకోవాలి, వన్ కప్. ఇది వన్ అండ్ హాఫ్ కప్ అయితే అది వన్ కప్పు. తర్వాత జీలకర్ర, జీలకర్ర అనేది మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. ఎందుకంటే జీలకర్ర మనకు జీర్ణశక్తికి మంచిగా పనిచేస్తుంది కాబట్టి అది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. దీన్ని చక్కగా చిన్న మంట మీద కొంచెం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తోటి చిన్నగా వేయించాలండి, చాలా నిదానంగా. నేను ఇప్పుడు నువ్వులు కూడా వేసానండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు వేసాను. ఎండుమిర్చి అంటారా, అది మన కారం మన తినేదాన్ని బట్టి మనం ఎండుమిర్చి అనేది వేసుకోవాలి.
ఈ మునగాకు పొడి షుగర్ పేషెంట్లకు మాత్రమండి. నేను అంటే ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. ఇవాళ రేపు షుగర్లు బీపీలు సహజం కదా, అట్లాంటి వాళ్లకు ఇది చాలా మంచి దివ్య ఔషధం అని చెప్పొచ్చండి. అలాగే చూసారా, నేను ఒక సగం నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసానండి. చింతపండు ఒకవేళ కొంచెం పులుపు తగిలినా ఎక్కువ తిన్నా అంటే కొంచెం నిమ్మకాయ సైజు కూడా వేసుకోవచ్చండి. నేనైతే సగం నిమ్మకాయ సైజు వేసాను. అలాగే మనకి ఇది ఈ పొడి మనం రోజు అన్నంలో, వేడివేడి అన్నంలో, మన మధ్యాహ్నం భోజనంలో ఒక రెండు ముద్దలకు సరిపడా నెయ్యి వేసుకొని కలుపుకొని రోజు కనుక తింటే మనకి ఎన్నో ఆరోగ్య సమస్యల్ని దూరం పెడుతుందండి. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి మన తల వరకు ఎన్నో సమస్యలండి. చెప్తున్నా కదా, ఒక వంద ఆరోగ్య సమస్యలకు ఇది ఒక మంచి మెడిసిన్ అని చెప్పొచ్చండి. మునగాకైనా మునగాకు మునగాకు పొడి ఇప్పుడు నేను చేసేది, దీంట్లో ఎన్నో రకాలు మనం చేసుకోవచ్చు. మునగ అనేదే మన ఆరోగ్యానికి ఒక వంద రోగాలకు ఒక మంచి దివ్య ఔషధం అని చెప్పొచ్చండి. ఎలాంటి వాళ్ళు కూడా దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. మునగాకు దొరికింది అంటే దాన్ని ఏదో రూపకంగా వాడుకోండి. అసలు మీకు విషయం చెప్పన్నా, ఒకప్పుడు మునగాకు మేము ఇంట్లో పొడి చేసుకునే వాళ్ళము, దాన్ని రకరకాలుగా చేసుకునేది. ఇప్పుడు ఈ కాలంలో మార్కెట్లోకి వెళ్తే మునగాకు అమ్ముతున్నారండి. నాకు అది పెద్ద ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే దానివల్ల ప్రయోజనాలు అందరూ కూడా ప్రజలు తెలుసుకొని, ఒకవేళ అందరికీ చెట్లు అందుబాటులో ఉండేవి కదా, మనకంటే చెట్లు దగ్గరలో ఉన్నాయి కాబట్టి మనం కోసుకొని తెంపుకుంటున్నాము. అందుబాటులో లేని వాళ్ళకు కూడా మార్కెట్లో కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా తెలుసుకొని అమ్ముతున్నారు. చక్కగా కొనుక్కెళ్ళి చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. అలా అండి. అంటే మునగాకు వల్ల మనకి ఎన్నో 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 ఒక వంద రోగాలకు దివ్య ఔషధం అండి. తర్వాత నేను అవన్నీ పప్పులు మునగాకు అన్నీ కూడా వేపేసి పక్కన చల్లార పెట్టుకున్నానండి. ఈ పొడిని మట్టుకు మొత్తం చల్లారిన తర్వాత చేస్తే ఏంటంటే మనకు వేడి మీద చేస్తే కొంచెం ముద్దలాగా వస్తుందండి. చల్లారిన తర్వాత చేస్తేనే పొడి పొడుంగా చక్కగా వస్తుంది. ముందు ఈ పప్పులు, వెల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ పట్టేసుకొని తర్వాతనే మునగాకు కలపాలండి. ముందే మునగాకు వేయొద్దు. అలా పట్టేసుకొని చక్కగా మొదటి రెండు ముద్దల్లో రోజు వారి భోజనంలో తింటే కనుక ఒక మూడు నాలుగు నెలలు అలా తిన్నామనుకోండి, మనకి ఎన్నో రోగాలు తగ్గుముఖం పడతాయని చెప్పొచ్చండి. ఇది మాత్రము నిజమండి, వాస్తవం అని చెప్పొచ్చు. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీలైన వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని తినండి.